రో గాంధీ తాత కలర్ వేసుకొని ఒక బాబు అయితే కూర్చున్నాడు. మేము రోడ్డు మీద నుంచి అయితే వెళ్తున్నాం. హాయ్ ఫ్రెండ్స్, ఎక్కడికి వెళ్తున్నామంటే అక్కడికి వెళ్ళాక మీకే తెలుస్తుంది. సర్ప్రైజ్. మా ముందు వెళ్తున్నారు, మేము వెళ్తున్నాం. పెద్ద సర్ప్రైజ్ అండి మీరు చూడబోయేది. చెప్పలేనంత ఆనందం కూడా కలుగుతుంది. ఇదే ఫస్ట్ టైం మేము వెళ్ళడము. ఎప్పుడు వెళ్ళాలి వెళ్ళాలి అనుకున్నాం, ఇప్పుడు కుదిరిందండి వెళ్ళడానికి. ఇదిగో ఇక్కడైతే క్యూ ఎక్కువ ఉన్నారు, లైన్లోనైతే నిల్చున్నాం. చిన్న చిన్నగా వెళ్తున్నాం. జనం చూసిరుగా ఫ్రెండ్స్, రెండు లైన్లు ఇవి, అటొక లైన్ ఇటొక లైను. లైన్లోనైతే వెళ్తున్నాం. చిన్న చిన్న పిల్లలను కూడా తీసుకొని వచ్చిర్రు. చిన్న చిన్న కదులుతుంది లైన్ అయితే. అటు సైడ్ లైన్ స్పీడ్గా కదులుతుంది. ముందుకెళ్ళాక మేమున్న లైన్లోకే వచ్చేస్తారు అందరూ. సుశీర ఫ్రెండ్స్, ఇగో లైన్లో అయితే నిల్చున్నాం, మా పాప నేను. ఇదిగా ఎక్కడికి వచ్చిర్రో కొంచెం అర్థం అయి ఉంటుంది మీకు. అదిగోండి చూసే ఉంటారు, మీకు ఇప్పటికే తెలిసి ఉంటుంది ఎక్కడికి వచ్చినామో. ఇంకా లైన్లోనే ఉన్నాం ఫ్రెండ్స్. ఒక పోలీసులు వాళ్ళందరూ అయితే కెమెరాలు వీడియో ఫోటోలు అయితే దిగుతుండ్రు. ఇదిగో కొంచెం ముందుకైతే వచ్చేసినాం. జనం అయితే కిక్కిరుస్తుర్రు, అంత జనం ఉన్నారు ఫ్రెండ్స్, తక్కువ జనం లేరు. నాలుగు లైన్లు ఉన్నాయి ఫ్రెండ్స్. మేము వెళ్ళేది ఒక లైను, లెఫ్ట్ సైడ్ ఒక లైను, రైట్ సైడ్లో ఒక లైను, ఇంకోటి లైను. నాలుగు లైన్లు ఉండంగా మళ్ళీ మధ్యలో కూడా క్యూ వదులుతుర్రు, ఎందుకంటే జనం ఎక్కువ అయిపోయారు, చాలా జనం. మేమైతే మూడు సార్లు దర్శనమైన ఫ్రెండ్స్. దగ్గర నుండి వెళ్ళాలని ఆసక్తితో అయితే వెళ్ళినాం. ఒకసారి లైన్లో వెళ్ళినాం, మళ్ళీ ఒకసారి అటు సైడ్ వెళ్తే దర్శనం దగ్గరగా వెళ్తామని వెళ్ళాం. అది అటు సైడ్ బయటకు వెళ్ళింది. మళ్ళీ మూడోసారి మళ్ళీ లైన్లోకి వచ్చినాం. వచ్చాక మధ్యలో అయితే క్యూ వదులు అని అని చెప్పిర్రు. అప్పుడు వదిలేసరికి మేము మధ్యలోకైతే వచ్చినాం ఫ్రెండ్స్. దగ్గరగా వెళ్ళాలని అనుకున్నాం. మూడో లైన్లో మూడోసార్లు దర్శనానికి అయితే వెళ్ళినాం. ఖై ఖైరతాబాదు గణేషుని దగ్గరికి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. లైన్లో నుండి చాలా జనం ఉన్నారు ఫ్రెండ్స్. జనం అయితే తట్టుకోలేనంత జనం ఉన్నారు. కానీ చాలా సంతోషంగా కూడా ఉంది దేవుని దగ్గరికి దర్శనానికి రావడానికి అయితే.
వీడియోలో చూస్తే మీరు కూడా దేవుని దర్శించుకోవచ్చు దూరం ఉన్నవారు. నేనైతే అంత దగ్గరికి అయితే ఎన్నిసార్లు ఎప్పటి నుండో వెళ్ళాలి వెళ్ళాలి అనుకున్నాం. ఈసారి అయితే మాకు మంచిగా కుదిరింది దేవుని దర్శించుకోవడానికైతే. అదిగో ఫ్రెండ్స్ చూడండి ఎంత పెద్దగా ఉన్నారో. ఖైరతాబాద్ గణేషుని దగ్గరికి అయితే వచ్చేసినాం. అటొక లైను దర్శించుకున్నాం, ఇటొక లైను, మళ్ళీ మూడోసారి కూడా లైన్ వెళ్తున్నాం ఫ్రెండ్స్. దగ్గరగా వెళ్ళాలని ఆశ ఆసక్తి ఉంది మాకు, అందుకే దగ్గరగా వెళ్ళడానికైతే లో మధ్యలో క్యూలోకి అయితే వెళ్ళాం ఫ్రెండ్స్. క్యూ తీసిర్రు, అదిగో దగ్గరికి అయితే వచ్చేసినాం ఫ్రెండ్స్, చాలా దగ్గరికి. చూసిరా గణపతి ఖైరతాబాద్ గణేషుని దగ్గరికి అయితే దర్శించుకోవడానికి మధ్యలో క్యూలోకి అయితే లైన్కి వచ్చేసినాం. చాలా ఆనందంగా ఉంది మాకు దేవుని దగ్గరికి దర్శించుకోవడానికి. జనం ఎంత జనం ఉండరో చూసిర్రా ఫ్రెండ్స్, ఉసుకే పోస్తే రాలేని జనం, అంత జనం ఉన్నారు. ఇదిగో నేనైతే చాలా దగ్గరగా ఉన్నాం దేవుని దగ్గర. ఇగో సైడ్కు ఒక అమ్మవారిని పెట్టిర్రు, అటు సైడ్ కూడా ఒక అమ్మ అమ్మవారు ఉన్నారు. చాలా జనం ఇగో డ్యాన్స్ చేస్తారు ఫ్రెండ్స్ ఇక్కడ భరతనాటకం. ఇదిగో చూడండి చాలా బాగా చేస్తుర్రు పాప గిట్ల పాపలు. ఇదిగో చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా చేస్తారో, సేమ్ కలర్ చీరలు అవన్నీ చాలా బాగా వేస్తారు. అందరూ ఒకలాగే స్టెప్ వేస్తుర్రు. ఎక్కడ అనుకుంటుర్రు? దేవిని రైట్ సైడ్లా చూసిర్రా ఫ్రెండ్స్. ఇగో ఇక్కడైతే ఒక గృహ ఉన్నది. గృహ లోపల ఎవరు ఉన్నారో చూద్దాం పదండి, మీకే తెలుస్తుంది లోపలికి వెళ్తే. అదిగో ఇక్కడైతే వెంకటేశ్వర్ల స్వామి, ఇక్కడ నేనైతే ఫోటో తీసిన. ఇంకా లోపల ఎవరున్నారో చూద్దాం. ఇదిగోండి ఇక్కడ చూసిరా ఫ్రెండ్స్, ఇంకా లోపల అయితే గణపతి దేవుడు అయితే ఉన్నారు. అగో వీడియో అయితే మొత్తం తీస్తున్నా. చాలా బాగా డెకరేషన్ చేసిర్రు ఫ్రెండ్స్. సొరికెలాగా కట్టి లోపల గణపతి దేవుడు ముందుకు వెంకటేశ్వర్ల స్వామిని అయితే పెట్టిర్రు. చూసిర్రా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మళ్ళా బయటకు వస్తున్నాం. లెఫ్ట్ సైడ్ ఏమో లోపలికి వెళ్ళే దారి, రైట్ సైడ్ ఏమో బయటకు వచ్చే దారి. బయటకు అయితే వచ్చేసినాం. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, జనం దారి పొంటి రోడ్డు పొంటి కూడా చాలా జనం ఉన్నారు ఫ్రెండ్స్. ఇదిగో ఇక్కడైతే అన్నదానం పెడుతుర్రు.
గణేషుని దగ్గర భోజనాలు ఫ్రెండ్స్. అదిగో నేనైతే అన్నం తింటున్నా గణేషుని దగ్గర. ఇది ఎక్కడ అనుకుంటున్నారు? ఇక్కడే మన పార్కులా. చాలా బాగా చేసిర్రు గణపతిని. ఇక్కడ కూడా లైన్ కట్టిర్రు ఫ్రెండ్స్. ఇదిగో నేనైతే తినేసి కడుక్కోవడానికి, చేయి కడుక్కోవడానికి అయితే వెళ్తున్నా. గణేషుని దగ్గర భోజనం అయిపోయింది, చేయి కడుక్కోవడానికి అయితే వెళ్తున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? Bye bye.